మరణం తర్వాత ఆత్మ శరీరాన్ని ఎలా వదిలివేస్తుంది? పరిశోధకులు షాకింగ్ సమాచారం ఇచ్చారు. ఆ ప్రయోగం వింటే మీకు తల తిరుగుతుంది. ఒక వ్యక్తి మరణం తర్వాత ఒక రహస్యమైన శక్తి విస్ఫోటనం సంభవిస్తుందని ఒక నిపుణుడు పేర్కొన్నాడు. ఇది వాస్తవానికి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టడం వల్ల సంభవిస్తుంది. అనస్థీషియాలజిస్ట్ డాక్టర్ స్టూవర్ట్ హామెరాఫ్ తన వాదన ఒక ప్రత్యేక ప్రయోగం ద్వారా నిరూపించబడిందని, దీనిలో వైద్యపరంగా మరణించినట్లు ప్రకటించబడిన రోగుల మెదడు కార్యకలాపాలు నమోదు చేయబడ్డాయి. రోగి మరణించిన వెంటనే. అమెరికాలోని అరిజోనా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ డాక్టర్ ప్రాజెక్ట్ యూనిటీ పాడ్కాస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో హామెరాఫ్ ఈ వాదన చేశారు. ఆ అధ్యయనంలో, పరిశోధకులు లైఫ్ సపోర్ట్ను తొలగించే ముందు ఏడుగురు తీవ్ర అనారోగ్య రోగుల మెదడుల దగ్గర సెన్సార్లను ఉంచారని ఆయన వివరించారు. దీని వలన ప్రతి రోగి యొక్క గుండె కొట్టుకోవడం ఆగిపోయిన తర్వాత వారి రక్తపోటు మరియు మెదడు కార్యకలాపాలను నమోదు చేసుకునే అవకాశం లభించింది. ఒక ప్రత్యేక రకమైన శక్తి బ్లాస్ట్. డాక్టర్ 30 నుండి 90 సెకన్ల పాటు కొనసాగే ఈ శక్తి పేలుడు ని గామా సింక్రొనీ అని హామెరాఫ్ అన్నారు. ఇది స్పృహ మరియు అవగాహనకు సంబంధించినదని నమ్ముతారు, ఇది మన ఆలోచన మరియు సమాచార ప్రాసెసింగ్ ప్రక్రియలకు సంబంధించినది. దాదాపు దశాబ్దం క్రితం నిర్వహించిన ఈ ప్రయోగంలో, మెదడుకు ఆక్సిజన్ అందనప్పుడు ఈ పేలుడు సంభవించడమే దీనికి కారణమని పరిశోధకులు తెలిపారు. చైతన్యమా, అవగాహనామా లేదా మరేదైనానా? కానీ డాక్టర్, అది స్పృహ కావచ్చునని హామెరాఫ్ అంటున్నారు. అంటే, అది మన అంతర్గత మరియు బాహ్య అస్తిత్వం శరీరం నుండి బయటకు వస్తున్నట్లు అవగాహన కావచ్చు. వారి ప్రకారం, స్పృహ అనేది చాలా తక్కువ శక్తి అవసరమయ్యే లోతైన స్థాయిలో ఉంటుంది మరియు చివరికి వస్తుంది. నిజానికి, ఇది చాలా తక్కువ శక్తి ప్రక్రియ. స్పృహ ఎలా పనిచేస్తుంది? డాక్టర్ ఈ ప్రయోగం స్పృహ చాలా లోతైన, దాదాపు సూక్ష్మ స్థాయిలో పనిచేస్తుందని చూపిస్తుందని హామెరాఫ్ నమ్ముతాడు. లేదా వారి ప్రకారం, ఇది క్వాంటం స్థాయిలో పనిచేస్తుంది. మరియు ఇది మరణానికి ముందు మెదడులో సంభవించే పేలుడు ని వివరించవచ్చు. క్వాంటం మెదడు యొక్క ఆలోచన కొన్ని మెదడు విధులు చాలా సూక్ష్మదర్శిని స్థాయిలో, అంటే మెదడు కణాలలోని సబ్టామిక్ స్థాయిలో జరుగుతాయని సూచిస్తుంది. ఇది మనకు తెలిసిన మెదడు యొక్క విద్యుత్ సంకేతాలకు మించినది. అదే సమయంలో, మెదడు క్వాంటం మెకానిక్లను ఉపయోగిస్తుందా లేదా మెకానిజంను ఉపయోగిస్తుందా అనేది ప్రస్తుతం శాస్త్రీయ పరిశోధన యొక్క అంశం. అంటే, మన ఆలోచనలు మరియు స్పృహ కొన్ని సూక్ష్మ శక్తి.